ناظرین آپ دیکھ رہے ہیں ریاست آندھرا پردیش کا مشہور وہ مقبول یوٹیوب چینل بزم نا وکیل صاحب پوسٹ سید قدرت اللہ خادری وکیل صاحب پھر ایک نئے پوسٹ کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم خبر یہ ہے کہ کرنول ڈسٹک بار ایسوسی ایشن کی جانب سے وزیر اعلیٰ ین چندرا بابو نائیڈی کی فلیکسی کو دھوت سے نہلایا گیا ایسا کیوں گیا گیا کیونکہ لینڈ ٹائٹلنگ ایکٹ قانون کو رد کیے جانے پر کرنول ڈسٹک بار ایسوسی ایشن کے اوکلا نے چندرہ بابو نائیڈو وزیر اعلیٰ کی پورٹریٹ کو دودھ سے نہ لایا اس موقعے پر اکلا نے کافی خوشی کا اظہار کیا اور کہا کہ ایک تاریخی جیت ہے انہوں نے کہا کہ اگر لینڈ ٹیٹلنگ ایکٹ عمل میں لایا جاتا تو اس سے کسانوں کو بہت بڑا نقصان ہوتا اور اکلا بھی بے روزگار ہو جاتے آپ دیکھیے یہ خصوصی رپورٹ سید قدرت اللہ خادری وکیل صاحب کو دیجیے اجازت دون لو వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన పరిపాలన పరిపాలించిన విధానం నియంత్రణతో పోగడలు నిరంకుశవాదం వాటిలో భాగంగా రకరకాల చట్టాన్ని ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా చట్టాలు తీసుకురావడం జరిగింది అందులో భాగంగా ఆయన తీసుకొచ్చిన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి నుండి చీత్కారాలను పొందింది లాయ న్యాయవాదులు కానీ ప్రజలు కానీ ఈ చట్టం వల్ల ఎన్నో ఉన్నాయి మాకు వద్దు అని మొత్తుకున్నా కూడా ఆయన ఏకంగా ప్రజలపైన ఉద్దారణ చూశాడు దానిలో ఎన్నో ఉన్నాయి వాళ్ళకు అంతకుముందు చేసుకున్న రీసర్వే కానీ ఆ రీసర్వే ఫలితాల వల్ల మిగిలిపోయిన ల్యాండ్స్ కానీ కబ్జాలు చేసిన ల్యాండ్స్ కానీ వాటినన్నింటినీ చట్టపరంగా ఏ సొంతం చేసుకోవాలనే ఉద్దేశంతో తీసుకునే చట్టాన్ని నీతి ఆయోగ్ చెప్పిన కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు దాన్ని మార్చేసి వాళ్ళకు అనుకూలంగా నీతి ఆయోగ్ రికమెండేషన్ పక్కన పెట్టేసి వాళ్ళకు అనుకూలంగా ఈ చట్టాన్ని మార్చుకొని ఈ చట్టాన్ని తాగడం జరిగింది ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మేము ఇంతకుముందే నలభై ఐదు రోజులు నిరే నిరార దీక్ష చేయడం జరిగింది దానిలో భాగంగా కర్నూలు భారత కానీ తెలుగుదేశం పార్టీ సెల్ కానీ అందరం కలిసి ఆ రోజు విజయవంతంగా ఈ చట్టాన్ని తీసుకోవడం జరిగింది జరిగింది అప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తామని మాటిచ్చారు ఆయన మాటిచ్చిన దానిలో భాగంగానే ఆయన మాట మీద నిలబడుతూ ఆయన మొదట సంతకం చేసిన ఐదు సంతకాలలో ఒక ఒక సంతకం ఇది ఉండడం రెండో సంతకం ఉండడం మా అందరికీ హర్షణీయం ప్రజలందరికీ ఇది ఆమోదం మేము అనుకుంటున్నాం థ్యాంక్ యూ ఈరోజు రాష్ట్ర ప్రజలు సంబరాలు చేసుకునే రోజు ఎందుకంటే ఒక చీకటి చట్టాన్ని చంద్రబాబు గారు ఒకటే చెప్పినారు నాయన ఇది ప్రజల ఆస్తులను కొల్లగొట్టే చట్టం వస్తుంది ఈ చట్టం వల్ల ప్రజలు నష్టపోతారు కాబట్టి దయచేసి ఈ చట్టాన్ని మనం రద్దు చేసుకోబోతే అందరి ఆస్తులను జగన్మోహన్ రెడ్డి యొక్క దీంట్లోకి వెళ్ళిపోతాయి అకౌంట్లోకి వెళ్ళిపోతాయి అంటే ప్రజలు మొత్తం ఇచ్చాపురం నుంచి ఆల్మోస్ట్ ఆల్ కర్నూలు వరకు అంటే ఆ ఆశ నుంచి ఈ ప్రజలు ఒకటే తీర్పించారు ఎన్ను ఎక్కడ నిలబెట్టినారెంట్ రెండు అంకెల మీద నిలబెట్టారు ఒకటి ఒకటి అని ఇంకా ఇంకా అంకెలు తగ్గించింటే బాగుండేదేమో అయితే ఇక్కడ ఒకటే మనం గమనించాలా ఈరోజు చంద్రబాబు నాయుడు మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు చెప్పిన మాట ప్రకారం రెండవ సంతకమే ఈ యొక్క నల్ల చట్టాన్ని రద్దు చేసి రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తులను కాపాడినాడు ముఖ్యంగా న్యాయవాదుల కోసం కాదు ఈ చట్టం వచ్చింది కేవలం ప్రజల ఆస్తులు కొట్టేసేదానికి దానికోసం పా పోరాడిన న్యాయవాద సంఘాలు అన్నిటికీ రాష్ట్రంలో ఉన్న అన్ని న్యాయవాద సంఘాలు తెలుగుదేశం పార్టీకి బాసటగా నిలిచి ఈ చట్టం యొక్క విషయాన్ని ప్రజలందరికీ వివరించడం ఏంటి ఆ విషయంతోనే ప్రజలు ఈరోజు మూకుమ్మడిగా వాళ్ళ యొక్క దీన్ని ఇది చేస్తూ మొత్తం చంద్రబాబు నాయుడు యొక్క ఉమ్మడి ఎవరైతే ఉన్నారో